హ్మ్.
ఇవన్నీ ఉండగా మళ్ళీ ఆ మార్గదర్శి వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం ఏంది? నాకు అర్థం కావట్లా.
హ్మ్.
ఆ తల్లికి వందనమో విద్యా దీవెనో లేకపోతే ఏదేదో పేరుతో ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయంటూ మళ్ళీ ఆయన వచ్చి చూసేది ఏంది?
అదే గదా! హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవన్నీ వాళ్ళు చేసేటప్పుడు ఇంక నువ్వేం చేస్తున్నట్టంటే ముందు వీళ్ళకి ఇట్లా అలవాటు చేసి అబో అసలు జనాలు భారీగా ఉన్నారు కాబట్టి ఇంక అవసరం లేదు మనం అని చెప్పేసి ప్రభుత్వం తప్పుకుంటుందా పక్కకి నిదానంగా నిశ్శబ్దంగా?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్. అదే డౌట్ నాకు కూడా.
పీపీపీ పద్ధతిలో ఇప్పుడు హాస్పిటల్ పెట్టి లేకపోతే పీపీపీ పద్ధతిలో కనీసం నాకు అక్కడే ఆశ్చర్యం వేసింది ఏంటంటే ఒక కార్పొరేట్ సంస్థకి ఇచ్చేటప్పుడు కామన్ సెన్స్ ఉండాలి.
అవును. అంతే. అవును.
మీకు సెంట్రల్ గవర్నమెంట్ సిస్టంలో ఎట్లా ఉంటుందంటే మీకు భారీ ప్రయోజనం చేకూర్చినప్పుడు 20% ఉచితంగా సర్వీస్ చేయాలి.
హ్మ్.
20% ఉచితంగా సర్వీస్ చేయాలి. ఇదివరకు కార్పొరేట్ వైద్య విధానంలో అది పాలసీ.
హ్మ్.
ఇప్పుడేంటి, కార్పొరేట్ హాస్పిటల్ పెట్టచ్చట, వాళ్ళకి భూమి ప్రభుత్వం ఇస్తుందట, పేషెంట్లను వీళ్ళు ఇస్తారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నీకెంత స్థలం ఇస్తున్నాను, ఇప్పుడు లూలు వాడు ఉన్నాడండి, వాడికి భూమి పురి ఇచ్చేస్తారు చీఫ్గా, వాడు అద్దె కడతాడట, అద్దె కడతాడట
అది. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏడాదికి ఎంతని.
హ్మ్.
అద్దె కట్టేది ఏందండి అది? 99 ఏళ్ల లీజట ఆడికి, ఏడాదిగా 99 ఏళ్ళ లీజట.
లీజు. లీజు. అవును. హ్మ్.
అంటే అప్పనంగా ఆడి చేతికి ఇచ్చేస్తున్నాం అంతే.
ఆ భూమంతా. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు మరి ఆ లెక్కనైతే లూలు వాడేం